నమస్తే అండి, welcome to Dharani Talkies. నేను ఇవన్నీ కూడా ఏం చెప్తున్నా, పేరెంట్స్ ఇంట్లో తల్లిదండ్రులు ప్రశాంతమైన జీవితం జీవిస్తూ ఉంటే పిల్లలు కూడా పిల్లల గురించి ఆలోచించడానికి మీకు కొంచెం టైం దొరుకుతుందన్న ఉద్దేశం అండి. ఇవన్నీ మీకు తెలియను కాదు, ఇంకొకసారి గుర్తు చేద్దామని అంతే. మనం చాలాసార్లు ఏదైనా కష్టం వచ్చినప్పుడు అదే ఆఖరిదని దుఃఖించేస్తూ ఉంటాం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అది మీ జీవితం అనే పుస్తకంలో ఒక్క పేజీ మాత్రమే. మీరు ఆ పేజీని ఇలా తిప్పితే, ఆ చాప్టర్ని తిప్పితే మారిపోతుంది. మనకి భగవద్గీతలో కృష్ణుణ్ణి అర్జునుడు అడుగుతాట, నాకు ఏ సందర్భంలోనైనా ఉపయోగపడే, నాకు ధైర్యాన్ని ఇచ్చే ఒక వాక్యం చెప్పు కృష్ణ అని. అప్పుడు కృష్ణుడు అంటట, నువ్వు గోడ మీద రాసుకో, ఈ పరిస్థితి మారిపోతుంది అని. కష్టం వచ్చినప్పుడు ఈ పరిస్థితి మారిపోతుంది అని అనుకుని చూడండి, మనకి బోల్డు ధైర్యం వస్తుంది. ధైర్యంగా ఉండాలి. Okay, thank you.